హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో డిజిటల్ శారీస్ అయితే వేసుకొని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మొత్తము పళ్ళు బ్లౌజ్ అంతా వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ అయితే వస్తుంది. పేస్టల్ గ్రీన్ కలర్ అండి. ప్రిల్స్ కూడా పోస్ట్ చూపిస్తాను మీకు. ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది ఈ శారీస్ కాస్ట్ అయితే. మీకు కావాలంటే ఫుల్ లెంత్ వీడియో కూడా పోస్ట్ చూపిస్తాను. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఎగస్ట్రా అయితే పడుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబర్ చేయండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, రన్నింగ్ డిజిటల్ బ్లౌజ్. ఫ్రిల్స్ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ చూడండి ఎలా ఉంది వేసుకుంటే. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా గ్రీన్ షేడే వస్తుంది. మొత్తం డిజిటల్ శారీస్ అనమాట. డిజిటల్ పట్టు శారీస్ అండి. దీని కాస్ట్ కూడా త్రీ హండ్రెడే పడుతుంది. శారీ మొత్తం మీకు ప్రిల్స్ కూడా చూపిస్తాను, ఎంత స్మూత్గా ఫ్యాబ్రిక్ అయితే ఫిల్నెస్ గుడ్, అసలు వెరీ గుడ్ అనమాట. త్రీ హండ్రెడ్కి వెరీ సో మచ్ ప్రైస్ అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. శారీ అనమాట. డిజిటల్ శారీస్లో పట్టు శారీ స్టైల్ వస్తుంది. ఈ శారీ చూడండి, బ్లూ షేడ్. బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ అయితే ఇలా ఇచ్చేసాడు మొత్తము. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తో ఇలా ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. శారీ అండి, ఈ శారీ కూడా లెనిన్ డిజిటల్ అయితే వస్తుంది. ఇది వీవింగ్ జరీ కూడా వస్తుందండి. ఈ శారీ కూడా మొత్తము ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చూడండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఎలా ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా త్రీ హండ్రెడ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. రోజు లైవ్లు కానీ షార్ట్ వీడియోలు కానీ మీకు అప్డేట్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే ఇచ్చాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది అనమాట.